అందరికీ నమస్కారం. Thank you so much అందరూ మా ఈవెంట్కి వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. I'm very nervous, I'm so sorry. Thank you so much Nagababu sir for coming, and I like to thank Niharika ma'am and Phani sir and Jaya ma'am, our backbones of this film, and <laughs> Vamsi sir, thank you so much నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. అండ్ ఎదురోజు ఎదురోలు రాజు గారు, ఆర్ సినిమాటిక్ సినిమాటోగ్రాఫర్, చాలా బ్యూటిఫుల్ విజువల్స్ ఇచ్చారు. అండ్ అన్వర్ అర్రి గారు, our editor, thank you sir. And Pranay Naini గారు, our production design, thank you so much sir. Your work really took us to a nostalgic ride. And Anudeep Dev గారు, thank you so much. ఇప్పుడు మీరు వింటున్న ఆసమ్ మ్యూజిక్ ఇచ్చారు దీనికి, so thank you sir. Very soulful album, it will be a musical hit for sure. And thank you అండి. ఆగస్ట్ నైన్త్ ప్లీజ్ అందరూ థియేటర్స్కి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయండి and please encourage us. Thank you.
Thank you so much. Surely we will all encourage you all. And yes, Mister Eshwar alias William. ఏ ఏ ఏ అలా నువ్వు మాట్లాడే ముందు అరవాలని చెప్పావు కదా, దొంగ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఈశ్వర్ రాజరాజు, నా ఊరు ఏలూరు. ఆ Committee Kurrollu సినిమా గురించి మాట్లాడుకుంటే నా క్యారెక్టర్ కన్నా ముందు నాకు లైఫ్లో the best memory ఒకటి వచ్చింది నాకు. మొన్న పవన్ కళ్యాణ్ గారు గెలిచి చిరంజీవి గారి ఇంటికి వెళ్ళిన అప్పుడు ఎంత హ్యాపీగా ఉందో, నేను నా కాలేజీలో నేను హీరో అయ్యే కాలేజీకి వస్తానని చెప్పి వెళ్ళినోడిని మళ్ళీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నా కాలేజీకి నేను వెళ్ళాను, నిహారిక గారు మా టీం అందరం కలిసి. That was the proud moment. నా నా లైఫ్లో the best moment అదే ఉండిపోద్ది, నేను చెప్తున్నాను అదే. అండ్ Committee Kurrollu చిత్రం చిత్రం గురించి మాట్లాడాలంటే ముందుగా Yadhu Vamsi గారికి, నాకు ఏదో రోడ్డు మీద టైరాట ఆడుకుంటుంటే నన్ను పిలిచి నువ్వు ఇక్కడ కాదు ఉండాల్సింది ఇండస్ట్రీలో అని చెప్పి నన్ను ఆడిషన్ తీసుకుని విలియం క్యారెక్టర్ ఇచ్చారు. దానికి నేను చాలా న్యాయం చేశాను, ఎందుకంటే దానిలో నాకు ముద్దులు పెట్టే సీన్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. అలాగే మా ఎడిటర్ అన్వర్ గారికి చాలా thanks చెప్పాలి. ఆయన ఎడిటింగ్ చేద్దాం అనుకున్న ఈ ముద్దు సీన్లు బాగున్నాయని చెప్పి అవి ఉంచేశారు. అండ్ మా డిఓపి రాజ్ గారికి మా లవ్ స్టోరీలో ఉన్న ముద్దు సీన్లు కొంచెం ఎక్కువ ఉండాలని చెప్పి అప్పుడప్పుడు ఫోకస్ పుల్లర్ చేత ఫోకస్ మిస్ చేయించారు. బాగానే అయినాయండి అన్నీ. అండ్ జేడీ మాస్టర్ గారు, కొరియోగ్రాఫర్ గారు,
ఏ ఏ ఎవరు అసలు లైట్ లేకపోయినా సరే కనిపించేస్తున్నారు అక్కడి నుంచి అనుకున్నాను. మన హైపర్ ఆది, మిస్టర్ హైపర్ ఆది గారు, a very hearty welcome to you. సందులో సడేమియా ఈశ్వర్ ఏం జరిగిందో తెలుసా?
ఏం
నేను జ్యోతి కకృతి పడి నువ్వు ఇచ్చినటువంటి బిస్కెట్లు తిన్నాం.
అవునా,
తర్వాత చూస్తే ఎక్స్పైరీ డేట్ అయిపోయింది.
మీకు అలాగా వాళ్ళండి, నాకు పెట్టకుండా తినేశారుగా.
అయినా మనం ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం జరగాలంటే ఫుల్ బిస్కెట్ తినాలి. మనం హాఫ్ అండ్ హాఫే తిన్నాం, సో మనకేం జరగదు. Yeah, you continue.
ఒకసారి ఎవరికైనా గుర్తుంటే నేను లాస్ట్లో ఏం ఆడని చెప్తారా కొంచెం?
పర్వాలేదు, ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. యూ
మా J D master, yes, Parle G for genius.
పర్లేదు, నువ్వు ఎవరి పేర్లు మర్చిపోయినా నాకు వాట్సాప్ చేయి.
జే మా జేడీ మాస్టర్ నాకు ఫస్ట్ కొరియోగ్రాఫర్ అనమాట. నేను నాకు డ్యాన్స్ స్టెప్ ఇప్పించారు, డ్యాన్స్ నేర్పించారు. నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి డ్యాన్స్ నేర్చుకున్నప్పుడు అను అనుకునేవాడిని, చిరంజీవి గారిలా గ్రేస్తో డ్యాన్స్ చేయాలి స్క్రీన్ మీద అని అనుకునేవాడిని. నా దానికి అంత అంత రీచ్ అవ్వకపోయినా కొంచెం ఏదో ఒక అభిమానిగా ఒక మూల ఎక్కడో పడి ఉంటాను ఆ స్టెప్స్తో, అంత ఆ గ్రేస్ చూపించాను అనుకుంటున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన నాగబాబు గారు, మా హైపరాది గారు, మాట్లాడుకోండి సార్ పర్లేదు, నా సారీ సార్. ఆగస్ట్ నైన్త్న Committee Kurrollu సినిమా రిలీజ్ అవుతుందండి. మీరు మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీస్ అందరూ కలిసి సినిమాని చూసి ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Eshwar Raju as William.
First of all, thank you so much Niharika గారు, ఫణి గారు అండ్ మన్యం రమేష్ గారు. నన్ను నమ్మి uh, ఒక సాంగ్ రెండు సాంగ్ కాదండి, సినిమాలో ఉన్న అన్ని సాంగ్లు నాకు కొరియోగ్రాఫ్ చేసే అవకాశం ఇచ్చారు. Thanks a lot. And Vamsi గారు, thanks a lot. And Raju గారు, thank you so much. మనకి సిట్యువేషన్స్ ఎలా ఉన్నా కానీ ఆ టైంలో ఈ షాట్ కావాలి అని అన్నప్పుడు నా కోసం ఎక్విప్మెంట్ ఉన్నా లేకపోయినా ఆ టైంలో షాట్ తీసినందుకు thanks a lot. And Anwar, thank you, మంచిగా ఎడిట్ చేసి సాంగ్స్ అన్ని బాగా వచ్చాయి, thanks a lot. And heroes, నేను ఈ సాంగ్ మీన్ ఈ మూవీకి ఫస్ట్ రావటం ఈయన్నే కొరియోగ్రాఫ్ చేశాను. సో చాలా బాగా చేశారు. And thanks a lot for the opportunity sir. Nagababu sir, thank you so much sir. Reality shows అప్పుడు కలవడం జరిగింది, మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు నేను మూవీస్లో కొరియోగ్రాఫ్ చేయడం, మళ్ళీ మీరు మా గెస్ట్గా రావడం, thanks a lot sir.